హిందూపురంలో బాలకృష్ణ గారి ఇంటి ముందు లక్షల ఖర్చుతో అభిమానులు సంబరాలు రచ్చరచ్చ. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు సినిమా రంగంలో మాత్రమే కాకుండా లెజెండరీగా ఎంతో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు రాజకీయ రంగంలో. తన నాన్నకు తగ్గట్టుగా తండ్రికి తగ్గ తనయుడిలాగా మారడం మాత్రమే కాకుండా తన సత్తా చాటుకుంటూ తన శైలితో ముందుకు సాగిపోతూనే ఉన్నారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, తనను ఎవరు ఎలా అవమానించినప్పటికీ అన్నిటినీ కూడా చాలా అద్భుతంగా స్వీకరిస్తూ తన విజయంతో వారందరికీ సమాధానం ఇచ్చిన నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఏపీ రాజకీయాలు పోటాపోటీగా జరగడం మాత్రమే కాకుండా కూటమి గెలిచినందుకు అందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ కూటమిలో భాగంగా నందమూరి బాలకృష్ణ గారు సైతం హిందూపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవడంతో ఆయన అభిమానులు అలాగే ప్రజలు, ప్రేక్షకులు అందరూ కూడా నందమూరి బాలకృష్ణ గారి ఇంటి ముందు టపాసులు పేలవడం మాత్రమే కాకుండా కొన్ని లక్షల ఖర్చుతో సంబరాలను జరుపుకుంటున్నారట. అంటే ఇదంతా కూడా చూస్తుంటే మనకు అర్థమైపోతుంది నందమూరి బాలకృష్ణ గారి అంటే ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ఆరాధ్య దైవంలాగా కనిపిస్తాడో అనేది. ఎట్టకేలకి నందమూరి బాలకృష్ణ గారు గెలవడం, ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోవడం, ఇదంతా కూడా చూస్తుంటే కనుల పండగలా అనిపిస్తుంది అంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తూ ఉన్నారట. ఏదైతేనే ఇప్పుడు మాత్రం హిందూపురం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గారి యొక్క ధమాకా అంతా ఇంత కాదని ఇంకొకసారి తేలిపోయినట్లుగా అర్థమైపోతుంది.